Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వాక్యాన్ని మనం చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వాక్యాన్ని మనం చదువుకుందాం. తను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతకు వారి ఎడల ఆయన దయచూపువాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ వాక్యంలో తన్ను వెతకు వారి ఎడల ఆయన దయచూపువాడని దేవుని వాక్యంలో ఇక్కడ చెప్పబడిందండి. నా దేవుని బిడ్డలారా, తనను వెతుకు వారి ఎడల అంటే ప్రభువును వెతికేవారు ఈ భూమి మీద ఉన్నారని, వారు ఈ లోకంలో ఉన్న వాటిని కాక, లోకంలో ఉన్నటువంటి బంధుత్వాలను బాంధవ్యాలను కాక, వారిని వారు వెతుకుతున్నది ఒకటి. అది ఏమిటి అనంటే ప్రభు అయిన యేసుక్రీస్తును వారు వెతికేవారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, చూడండి, ఆ మాట చెప్తూ ఉంటేనే ఎంత మనసుకు ప్రశాంతత కలుగుతుందో. ఎందుకనంటే ఆయనను వెతికేవారు ఉన్నారు, ఆయనను వెతికేవారు ఉన్నారు. అందుకనే నా దేవుని బిడ్డలారా, అటు వారి ఎడలట ఆయన దయ చూపువాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఆయన దయ ఎవరి మీద ఉంటుంది? ఆయన ఎవరి విషయంలో ఆయన దయ చూపుతున్నాడు? ఆయన దయ ఏ జీవితాలను కడుతుంది? ఎవరిని నడిపిస్తుంది? ఆయన దయను పొందుకున్నటువంటి వారు మరి ఎంతమంది ఎలా వృద్ధి చేయబడుతున్నారు అనేది మనము ఆలోచించినప్పుడు, ఆయన నా దేవుని బిడ్డలారా, తనను వెతుకుతున్నటువంటి వారికి మాత్రమే ఆయన దయను చూపుతున్నాడని ఈ వాక్యంలో సెలవిస్తుందండి. ఈరోజు నేను అంటాను, నా దేవుని బిడ్డలారా, మనము ప్రభువుని వెతకటం మన ధన్యత. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, డబ్బును, ఉద్యోగాలను, లేకపోతే బంధాలను, ఈ లోకంలో ఎన్నో మరి సంతోషాలను వెతికే వాళ్ళు ఉన్నారు, ఎంజాయ్ని వెతికే వాళ్ళు ఉన్నారు, లేకపోతే మరొకటి మరొకటి మరొకటి. కానీ ఏదైనాను సరే అశాశ్వతమైనవే అండి. కానీ క్రీస్తు మాత్రమే శాశ్వతమని మనం తెలుసుకోవాలి. ఆయనను మనం వెతికినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. ఆయనను మనము కనుగొనగా ఆయన మన ఎదుట నిలిచి ఉంటాడు. కనుక ఆయన దయను మనం పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని వెతకాలి, సహవాసాన్ని వెతకాలి, ప్రార్థనని వెతకాలి, సంఘాన్ని వెతకాలి, మందిరాన్ని వెతకాలి. అలా వెతికినప్పుడు నీవు నేను ప్రభువును వెతికినట్లు. కనుక ఇటువంటి నడిపింపులోనికి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను అందరినీ కూడా నడిపించలాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలంలోనైనా మీరు మాతో మాట్లాడుచూ ఉండగా ప్రభా, ఇదిగో వెతకగలిగిన మనస్సు మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ లోకంలో ఎన్నో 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 ఎన్నిటనో వెతికామయ్యా, కానీ నా ప్రభా నిన్ను వెతికే మనస్సు, నిన్ను వెతికేటువంటి నా ప్రభా ఆలోచన మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క దయను నైనా మేము పొందుకోగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనిచ్చి ఫలింపచేయమని యేసు నామమున అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.